తలపై సేఫ్టీ క్యాప్ లేదు, కాళ్లకు కన్స్ట్రక్షన్ సేఫ్టీ షూస్ లేవు. అధికారులు వద్దంటున్నా, సహచర ఎమ్మెల్యేలు వారిస్తున్నా టన్నెల్ లోపలికి వెళ్లి రెస్క్యూ స్థితిగతులను స్వయంగా పరిశీలించారు. బాధితులను కాపాడేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు మంత్రి komatireddy venkatreddy. మూడు రోజుల ఉత్కంఠ, ఎనిమిది మంది ప్రాణాలతో ముడిపడిన అంశం. ఒకవైపు నీతి తప్పిన ప్రతిపక్ష పార్టీ విమర్శలు. అయినా మంత్రి komatireddy venkatreddy ఏమాత్రం తొనకలేదు, బెనకలేదు. కానీ గుండెల్లో ఒక బాధ మాత్రం ఆయన్ని మెలిపెడుతూనే ఉంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చారో ఆ కార్మికులు, వారి కుటుంబాలకు ఏం చేస్తామని చెప్పి వచ్చారో, ఎలాగైనా వారిని ప్రాణాలతో రక్షించాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా రెస్క్యూ ఆపరేషన్లలో నిష్ణాతులను తీసుకురావాలని అధికారులను ఆదేశించడం మాత్రమే కాదు, స్వయంగా రంగంలోకి దిగి తనకు తెలిసిన మిత్రుల ద్వారా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, దేవుడి దయతో చిన్న చిన్న గాయాలతో ఎవరైనా బయటపడితే కాపాడేందుకు అపోలో హాస్పిటల్ నుంచి ఆక్సిడెంట్ పేషెంట్స్ని ట్రీట్ చేసి అనుభవం కలిగిన డాక్టర్ల బృందాన్ని పిలిపించారు. ఒకవైపు అవిశ్రాంత మానవ ప్రయత్నం చేస్తూనే టన్నెల్లో చిక్కుకున్న వారు క్షేమంగా బయటికి రావాలని శ్రీశైలం మల్లన్నను ప్రార్థిస్తూనే ఉన్నారు. నిజమైన నాయకుడు ఎలా ఉండాలో చూపిస్తున్న komatireddy venkatreddyకి హ్యాట్సాప్ చెప్తున్నారు నెటిజన్లు.